హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి బిర్యానీ అండి. మీరందరూ తప్పకుండా మా ఇంటికి అయితే భోజనానికి రావాలి. ఎందుకు బిర్యానీ చేస్తున్నాను, ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? ఈరోజు మా ఇంటికైతే మా వదిన పాపను తీసుకుని అయితే వస్తుందండి నిద్ర చేయడానికి. అందుకని వాళ్ళ కోసమైతే నేను బిర్యానీ రెడీ చేస్తున్నానండి. ఇంకా మా వదిన అయితే బాలింతరాలు కాబట్టి ఆమె కోసమైతే మటన్ కర్రీ, మాకైతే చికెన్ కర్రీ అండి. ఇంకా బిర్యానీ ఇవన్నీ కూడా నేను వాళ్ళు వచ్చి ముందే అన్నీ రెడీ చేసేసుకుని పెట్టుకుంటే వాళ్ళు వచ్చిన తర్వాత రిసీవ్ చేసుకోవడానికి అది బాగుంటుంది కదా అని ముందుగా అయితే నేను కుకింగ్ స్టార్ట్ చేస్తానండి. ముందైతే నేను మటన్ కర్రీ, చికెన్ కర్రీ అన్నీ కుకింగ్ అయిపోయినాయి. అది అయిపోయిన తర్వాత ఇప్పుడైతే బిర్యానీ స్టార్ట్ చేశానండి. ఇదిగోండి, మాకు మేనగోళ్ళు అయితే పుట్టిందండి. మా ఫ్యామిలీలో మొట్టమొదటి ఆడపిల్ల అండి. మాకైతే ఆడపిల్ల అయితే లేరు. ఆడపిల్ల అంటే మాకు చాలా ఇష్టమండి. ఇప్పుడైతే మా ఇంటి మహాలక్ష్మి మా ఇంట్లో మొదటిసారిగా అడుగైతే పెడుతుందండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది మా మేనగోళ్ళు మా ఇంటికి రావడం. ఇదిగోండి, బిర్యానీ కూడా తొందరగానే ప్రిపేర్ చేయాలి. ఇంకా చాలా పనులు ఉన్నాయండి, అవన్నీ కూడా చూసుకోవాలి కదా. ఎవరన్నా మన ఇంటికి వస్తున్నారంటే ఏంటో అన్ని పనులు చక్కబెట్టేసినట్టే ఉంటాయి, కానీ ఇంకా ఏవో పనులు మిగిలిపోయి ఇంకా ఆ పని చేయాలి ఈ పని చేయాలి అని చెప్పేసి ఇంకేదో కంగారు కంగారుగా అయితే ఉంటుందండి. ఏంటో అన్ని పనులు అయిపోయినట్టే ఉంటాయి, ఇంకా పనులు ఏయో మిగిలినవి అని అనిపిస్తుందండి. అలాగా నేను పనులన్నీ కూడా చక్కబెట్టుకున్నాను. అందులోనూ మా బాబు కూడా చిన్న బాబు కదండి, కొంచెం మా మదర్ అయితే హెల్పింగ్కి అయితే వచ్చారు. ఇదిగోండి, ఈ లోపు అయితే ఇదిగోండి బిర్యానీ రైస్ అయితే నానబెట్టి ఉంచానండి. అవి అయితే క్లీన్ చేశాను. క్లీన్ చేసి ఇదిగోండి బిర్యానీ ఇందులో అయితే వేసేసానండి. ఈలోపు మీకు చికెన్ కర్రీ, మటన్ కర్రీ చూపిస్తానండి. ఇదిగోండి, ఇదైతే మటన్ కర్రీ, ఇదిగోండి ఇదైతే చికెన్ కర్రీ, పెరుగు చట్నీ, ఇదిగోండి బిర్యానీ వేడివేడిగా ఉంది. ఇదిగోండి మా వదిన కోసం అయితే ఈ శారీ అయితే తీసుకున్నాను. మా మేనగోళ్ళ కోసం అయితే మిడ్డీ అయితే తీసుకున్నాను. ఇదిగోండి శారీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్.